అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మతిస్థిమితం లేని వ్యక్తిని, ఆయన గురించి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆదిబట్ల పరిసర ప్రాంతాల్లో ఒక నిర్మానుషమైన ప్రాంతంలో మరి అడవి ప్రాంతంలో తిరుగుతూ ఉన్నాడని సమాచారం వచ్చింది. సో అక్కడ ఉన్నటువంటి మరి గొర్రెల కాపరి, అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మరి మన ఆశ్రమానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయనకు కొంచెం దెబ్బ కూడా తగిలిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మేము ఆ యొక్క ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చి చూస్తే మరి ఆయన ముఖం పైన కూడా దెబ్బ తగిలి ఉంది. మరి ఒక అడవిలో నిర్మానుషమైన ప్రాంతంలో మరి ఎలా తింటున్నాడో, ఎలా ఉంటున్నాడో మరి ఆ దేవునికే తెలుసు. సో ఆయన దగ్గర మనం ఉన్నాము. ఆయన తీసుకెళ్ళడానికి మన ఆశ్రమం నుంచి మరి మన బృందంతో రావడం జరిగింది. సో ఒక్కసారి ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు అనే ఒక ఆయన గురించి మనం వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మీది ఎక్కడ, ఏ ఊరు మీది?
ఈ ఊరే, ఇక్కడే ఉండేది.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? మరి ఇక్కడ ఇంత పెద్ద అడవిలో మీరు ఎందుకు తిరుగుతూ ఉన్నారు?
తిరగలేదు. అన్నలు అంబులెన్స్ ఆడ చూపించుకుందామంటే ఆడ నుంచి వచ్చినారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
అంతే ఈడనే ఉన్నారు. రూమ్నా ఏం పేరు?
కాదన్నా, ఇప్పుడు మీ సొంత ఊరు ఎక్కడా?
ఊరు మీద వాళ్ళు అంతే. ఇంత మంచిగా ఎవరు
ఇప్పుడు ఈ అడవిలో మీకు ఏం పని ఉందని వచ్చారు? మరి ఈ దెబ్బ ఎట్లా తగిలింది?
వద్దా అన్నం తిన్నీకి.
అన్నం తిన్నావా?
అన్నం తిన్నీకే.
తిన్నీకేనా? ఈ దెబ్బ ఎట్లా తగిలింది?
తినేంత
రక్తం వెళ్తా ఉంది కదా.
కత్తులు
ఆ డ్రెస్సింగ్ చేసేనా నేను అన్నా?
దూర దూరం
ఆ డ్రెస్సింగ్ చేసేనా?
చేసి అంతా అయిపోయింది.
అయిపోయిందా బాబు? ఆ డ్రెస్సింగ్ కిట్ అందుకున్నాను ఒకసారి.
మీడియా వాళ్ళు అంతా అయిపోయింది.
ఒకసారి నేను ఆ డ్రెస్సింగ్ చేస్తాను. ఫస్ట్ డ్రెస్సింగ్ చేసిన తర్వాత మళ్ళీ నీకు కొంచెం అన్నం తిని తినన్నా. నువ్వు అన్నం తిని ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
తినే ఏకున్నా ఎప్పుడు తెల్లవారుజామున కొద్ది తిని పనుకున్నానా, అర్ధరాత్రి వచ్చిన నుంచి వస్తూనే ఉన్నారు.
మరి అన్నం తింటున్నావా రోజు?
అన్న ఫినిషింగ్ ఇచ్చి వచ్చిందా అంతే. ఏమో దేవునికి ఎరక. మళ్ళీ మైకులు పట్టుకొని వచ్చినారు, ఏడున్నాయి మైకులు.
సో చూశారు కదా, ఆయన అసలు ఏం మాట్లాడుతున్నాడో ఏంటో అని తెలియని పరిస్థితిలో ఉంది. ముందుగా అయితే ఆయనకి మనం ఫస్ట్ ఎయిడ్ చేద్దాము. ఆ ముక్కు పైన కొంచెం దెబ్బ తగిలింది. ఆ తర్వాత ఆయనకి కొంచెం అన్నం తినిపించి మనం ఆశ్రమానికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే.